అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటారు. పూజ చేసుకునేటప్పుడు దేవుడికి ఏం పెట్టినా పెట్టకపోయినా తప్పకుండా పూలు మాత్రం పెట్టి పూజ చేస్తూ ఉంటారు. దేవుని పూజలో పూలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే మనము దేవునికి పూజ చేసేటప్పుడు పూలు పెట్టేటప్పుడు ఏ పూలు పెట్టి పూజ చేయాలి, ఏ పూలు పెట్టి పూజ చేయకూడదు అనే విషయాలను తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని పూలతో గనక పూజ చేసినట్లయితే మనకు పుణ్యానికి బదులు పాపం వస్తుంది. కొన్ని పూలతో అసలు దేవుడికి పూజ చేయకూడదు. దేవుని పూజలో మనము ఏ పూలను పెట్టి పూజ చేయాలి, ఏ పూలను పూజ చేయకూడదు అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గనక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా దేవుడి పూజకు మనము ఏ పూలు ఉపయోగించాలి అన్న విషయాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనము దేవుడికి పూజ చేసేటప్పుడు మనము రకరకాల పూలను, కొన్ని వేల పూలను తెచ్చి పూజ చేయకపోయినా పర్వాలేదు. మన దృష్టి అంతా, మన మనసంతా దేవునిపైనే లగ్నం చేసి ఉండాలి. భక్తితో ఒక్క చిన్న పువ్వును సమర్పించిన భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. కొంతమంది పూలను తెచ్చి పూజ చేసే విషయంలో అనేక పొరపాట్లు చేస్తూ ఉంటారు. కొంతమంది మార్నింగ్ వాక్ అని బయటికి వెళ్ళి బయట కనిపించిన చెట్ల పూలన్నీ కూడా తెంచుకొని తీసుకొచ్చి పూజ చేస్తూ ఉంటారు. అయితే పక్కవారి ఇళ్ల నుంచి కోసుకొచ్చిన పూలతో ఎప్పుడూ దేవుడికి పూజ చేయకూడదు. మనకు పూజకు పూలు కావాలనుకుంటే ఆ చెట్ల యొక్క యజమాని అనుమతిని పొంది అప్పుడు ఆ పూలను కోసి పూజ చేయాలి. అలా చేసినా సరే మనం చేసే పూజలో కొంత పుణ్యము ఆ చెట్లు ఎవరికైతే సొంతమో ఆ యజమానికి చెందుతాయి. అలాగే మనము పూలు కోసేటప్పుడు కింద పడిన పూలను, ఎడం చేత్తో కోసిన పూలను దేవుడికి పెట్టి పూజ చేయకూడదు. అలాగే వాడిపోయిన పూలు, ఇంకా మొగ్గలుగా ఉన్న పూలను దేవుడి పూజకు ఎప్పుడూ ఉపయోగించకూడదు. మొగ్గలుగా ఉన్న పూలను గనక కోసి దేవుడికి పూజ చేసినట్లయితే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే మనము పూజ చేసేటప్పుడు బంతి పూలను ఎప్పుడూ పూజకు ఉపయోగించకూడదు. మనము దేవుడికి పూజ చేసేటప్పుడు దేవుని పూజ కోసం తెచ్చిన పూలను ఎప్పుడూ నీటితో కడగకూడదు. అలాగే చెట్ల నుంచి పూలు కోసేటప్పుడు చెప్పులేసుకొని చెట్ల పూలు కోయకూడదు. కొన్ని పూలు ముళ్ళు కలిగి ఉంటాయి. అలా ముళ్ళు కలిగి ఉన్న పూలను దేవునికి పెట్టకూడదు. చాలామంది పూలను తెంపి పూల రెక్కలతో దేవుని పూజ చేస్తుంటారు. కానీ పూలను అలా తెంపి పూజ చేయకూడదు. ఎలాంటి వాసన లేని పూలను, ఘాటైన వాసన కలిగిన పూలను దేవుడికి పెట్టకూడదు. చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టిన పూలను దేవునికి పెట్టొచ్చా పెట్టకూడదా అని సందేహపడుతుంటారు. ఇంతకు ముందు కాలంలో అయితే ప్రతి ఇంట్లో కూడా పూల చెట్లు ఉండేవి. కానీ ఈ మధ్య కాలంలో చెట్లను పెంచుకునే చోటు లేక పూలను బయట నుంచి కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ కొన్న పూలను ఫ్రిడ్జ్లో పెట్టకపోతే వాడిపోతాయి. అప్పుడు ఆ పూలు దేవునికి పెట్టడానికి పనికిరావు. కనుక ఫ్రిడ్జ్లో పెట్టిన పూలను దేవునికి వాడొచ్చు. ఎందుకంటే దేవునికి పెట్టేటప్పుడు పూలు తాజాగా ఉంటాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన పూలు పెట్టొచ్చు. మనము ఫ్రిడ్జ్లో పూలు పెట్టేటప్పుడు ఎలాంటి ఆహార పదార్థాలు లేకుండా సపరేట్గా ఉన్న అరలో పూలను పెట్టాలి. అలాగే పూజ చేసేటప్పుడు పూల మీద కొద్దిగా పసుపు నీళ్లు కనుక చల్లినట్లయితే ఆ దోషం కూడా పోతుంది. దేవునికి పెట్టే పూలను కానీ పూజా ద్రవ్యాలను కానీ ఎప్పుడూ మనము పడుకునే మంచం మీద పెట్టకూడదు. అలాగే నేల మీద కూడా పెట్టకూడదు. సూర్యదేవుని పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలు లేదా బిల్వ ఆకులను సమర్పించకూడదు. వినాయకుడికి పూజ చేసేటప్పుడు, శివుడిని పూజ చేసేటప్పుడు మనము తులసాకులను ఉపయోగించకూడదు. అమ్మవారి పూజలో జిల్లేడు పూలు వాడకూడదు. శ్రీ మహావిష్ణువు పూజ చేసేటప్పుడు ఉమ్మెత్తి పూలను వాడకూడదు. వాడిపోయిన పూలను, పూర్తిగా వికసించని పూలను, మొగ్గలను దేవుని పూజలో పొరపాటును కూడా వాడకూడదు. పూజాగదిలో పూలు ఎండిపోతే వాటిని వెంటనే తీసేయాలి. అంతేకాని పూ ఎండిపోయిన పూలను అలాగే ఉంచకూడదు. ఎండిపోయిన పూలను తీసేసిన తర్వాత వాటిని ఏదైనా పారే నీళ్లలో వేయాలి. అలాగే కొంతమంది ముందు రోజు పెట్టిన పూలు తాజాగా ఉన్నాయి కదా అని అలాగే పెట్టి పూజ చేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. ముందు రోజు పెట్టిన పూలు తాజాగా ఉన్నా సరే ఆ పూలను తీసేసి మళ్ళీ కొత్త పూలను పెట్టి పూజ చేయాలి. జీవితంలో అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలా సమస్యలన్నీ తొలగిపోవాలంటే వినాయకుడికి గరికమాలను సమర్పించాలి. గరికమాలను సమర్పించినట్లయితే వినాయకుని అనుగ్రహంతో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఎర్రటి పూలంటే చాలా ఇష్టము. ఆ పూలతో కనుక పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అందువలన గులాబీ పూలను, తామర పువ్వులను, కలువ పువ్వులను లక్ష్మీదేవి పూజకు ఉపయోగించాలి. పరమేశ్వరుడికి బిల్వపత్రం అంటే చాలా ఇష్టము. అందువలన శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రాలను ఉపయోగించాలి. తీరని సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యలు తీరటానికి ఆంజనేయ స్వామికి మంగళవారము మల్లెపూల మాలను సమర్పించినట్లయితే మీ కోరికలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి. శనివారం రోజు ఇంట్లో పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామికి తులసీమాలను సమర్పించాలి. ఇలా చేయటం వలన చేసిన పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. పూజాగదిలో పూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా అష్టదళ పద్మం ముగ్గు వేసి తర్వాత పూజ చేసుకోవాలి. దేవుడి పూజ చేసేటప్పుడు బంతి పూలను, మొగలి పువ్వులను పూజకు అసలు వాడకూడదు. మొగలి పువ్వులకు పరమేశ్వరుని యొక్క శాపం ఉంది. అందువలన మొగలి రేకులను ఎప్పుడూ దేవుని పూజలో వాడకూడదు. బంతిపూలు క్రిమికీటకాలను ఆకర్షిస్తాయి. అందువలన దేవుని పూజలో బంతిపూలను కూడా వాడరు. ఈ వీడియోలో చెప్పిన విధంగా మనం పూజ చేసేటప్పుడు ఏ పూలను పూజకు ఉపయోగించాలి, ఏ పూలను ఉపయోగించకూడదు అన్న విషయాన్ని తెలుసుకొని ఆ పూలను కనుక పూజకు ఉపయోగించినట్లయితే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.